డోన్ పట్టణంలో 29 కోట్ల వ్యయంతో 100 పడకల ఆసుపత్రిని నిర్మించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమన్నారు. డోన్ పట్టణ వాసులు ఏ సమస్య వచ్చినా కర్నూలుకు పోకుండా వారికి సదుపాయంగా ఆరోగ్య సేవలను అందించిన వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో 29 కోట్లతో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టామని స్థానిక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి మున్సిపల్ చైర్మన్ సప్తశైల రాజేష్ తెలిపారు. ఈ సందర్భంగా దినేష్ గౌడ్ మాట్లాడుతూ అభివృద్ధిలో భాగంగా డోన్ పట్టణంలో ప్రజల ఆరోగ్య రక్షణ కొరకై 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టారని, చికిత్సల కోసం కర్నూలుకి పోకుండా ఇక్కడ చికిత్సలు జరిగేలా మెరుగైన ఆరోగ్యం అందించాలని అధునాతన పరికరాలతో నిర్మించిన హాస్పిటల్ అన్నారు. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు ఎక్కడా అని అసత్యాలు పలకడం కాదు, సత్యాలు తెలుసుకొని మాట్లాడాలన్నారు. ఎప్పుడూ లేని అభివృద్ధి డోన్లో జరిగిందని, ఆ ఘనత మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి దక్కిందని పేర్కొన్నారు. యువత క్రీడలు ఆడుకోవడానికి ఇండోర్ స్టేడియం మరియు పార్కుల నిర్మాణం చేపట్టామన్నారు. మున్సిపల్కి ఇన్కమ్ మిగులుతుందని తెలిపారు. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి చూసి ప్రతిపక్షాలకు భయం పట్టుకుందని, వారి మాటల్లోనే మా అభివృద్ధి ప్రచారం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దినేష్ గౌడ్, వార్డు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారండి. అక్కడ స్టేడియం కట్టినారు, పిల్లలు ఆడుకుంటున్నారు, సంతోషంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రాంత యువతి యువకులు. మరి ఏదన్నా ఉంటే ఒకసారి నిజంగా మళ్ళీ ఒకసారి పోయి చూసిరండి. రైల్వే స్టేషన్ రోడ్లో ఉంది కదా, ఇండోర్ స్టేడియం ఉంది, పక్కన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, ఉందో లేదో ఒకసారి చూడండి. మళ్ళీ ఒకసారి దానికి సంబంధించి క్లారిఫికేషన్ ఇస్తున్నాము. తర్వాత మన వెజిటబుల్ మార్కెట్ గురించి మళ్ళీ ఒక ప్రస్తావన తీసుకొచ్చారు నిన్న. వెజిటబుల్ మార్కెట్లో మేము ఒక స్పష్టంగా ఆయనకు చెప్పేది ఏమంటే, దాదాపు 12 కోట్లు 13 కోట్లు లోన్ తీసుకున్నారు, ఈ డోన్ ప్రాంత వాళ్ళు అప్పులు కట్టాలా, ఎట్లా కడతారు అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దాంట్లో మీరు ఆరోపణ చేస్తున్న విధంగా 12 కోట్లు 13 కోట్లు అప్పు కాదు. అది టోటల్ ప్రాజెక్ట్ కాస్టు దాదాపు 18 కోట్ల 20 లక్షలు. దాంట్లో 6 కోట్ల రూపాయలు మనము ఆప్కాబ్ ద్వారా లోన్ తీసుకున్నాము. డిసిసిబి సగము, ఆప్కాబ్ సగము, 3 కోట్లు 3 కోట్లు అంటే 6 కోట్ల రూపాయలు. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 18 కోట్ల 20 లక్షలు అయితే మనం దాంట్లో తీసుకునేది 6 కోట్ల రూపాయలు మాత్రమే. దాదాపు నా గెస్ కరెక్ట్ అయితే 6 కోట్ల రూపాయలకు 6 లక్షల రూపాయలు ఈఎంఐ ఉంటుంది. ఇప్పుడు షాప్స్ మనం అన్ని రెంట్కి ఇచ్చినాం ప్రజలకి. కింద వెజిటబుల్ మార్కెట్ సెల్లార్లో ఇచ్చినాము, గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చినాము. ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఆరోపణ చేసిన విధంగా ఫస్ట్ ఫ్లోర్లో వెజిటబుల్ మార్కెట్ లేదు.
Only cellar and ground floor ప్రజలు చక్కగా వినియోగించుకుంటున్నారు. అందరూ వ్యాపారస్తులు సంతోషంగా ఉన్నారు. 18,000 రూపాయలు మెయిన్ షాప్స్ ఏవైతే పెద్ద షాప్స్ ఉన్నాయో దాంట్లో రెంటు, లోపల పక్కన ఉన్న చిన్న షాప్స్ 10,000 11,000 రూపాయలు ఉన్నాయి. వెజిటబుల్ సెల్లార్స్ అంటే కట్టల మీద వాళ్ళు వెజిటబుల్ వ్యాపారం చేసుకున్న వాళ్ళకు అక్షరాల 1,500, 1,500 రూపాయలు రెంటు. ఈ అన్నీ పూర్తయిన తర్వాత మనకు డోన్ మున్సిపాలిటీకి దాదాపు 10 లక్షల రూపాయలు నెలకు ఆదాయం వచ్చే రెంట్స్ రావచ్చు అనేది ఒక అంచనా. అంటే 6 లక్షల రూపాయలు నెలకు మనం ఈఎంఐ కట్టినా కూడా మనం ఆ ప్రాజెక్ట్ మీద తీసుకున్న లోన్కు దాదాపు ఒక 4 లక్షల రూపాయలు నెలకు డోన్ మున్సిపాలిటీకి మిగిలే అవకాశం ఉంది. ఓవర్ ఏ పీరియడ్ ఒక 9 సంవత్సరాలు ఎంతనో లోన్ పీరియడ్ కరెక్ట్గా తెలియదు నాకు. ఆ లోన్ పీరియడ్ అయిపోయిన తర్వాత డోన్ మున్సిపాలిటీకి 18 కోట్ల 20 లక్షల రూపాయల విలువ అయ్యే ఒక పెద్ద అసెట్ డోన్ మున్సిపాలిటీకి మిగిలిపోతుంది. తర్వాత ఒక 10 లక్షల రూపాయలు నెలకు రెంట్ వచ్చే ఆదాయం వస్తుంది. డోన్ టీడీపీ పార్టీ నాయకుల అసత్య ఆరోపణలు, అబద్ధాలు 2 రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్లో లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు కొనసాగుతూనే ఉన్నాయి. మేము పదే పదే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కు చాలా స్పష్టంగా ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫ్తో సహా పదే పదే వాళ్ళకు చూపించినా కూడా, అంటే పదే పదే అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారన్న భావనలో ఉన్నట్టున్నారు. విఘ్నులైన డోన్ ప్రజలు కళ్ళకు కనిపిస్తున్న అన్ని ప్రాజెక్ట్స్ను, అభివృద్ధి చెందినటువంటి డోన్ను కల్లారా చూస్తున్నారు. దాన్ని 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో స్పష్టంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇది స్పష్టం. కాబట్టి మీరు పదే పదే అబద్ధాలు, బురద జల్లే కార్యక్రమం దయచేసి మానుకోండి అని చెప్పేసి వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తూ ఉన్నా. మళ్ళీ ఒక్కసారి వాళ్ళు అడిగిన పదే పదే క్వశ్చన్స్కు ఫైనల్గా ఆన్సర్లు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి 2-3 విషయాలు. గవర్నమెంట్ హాస్పిటల్లో మరి కొత్తగా మొన్నటి వరకు ఏం చెప్పినారంటే 3 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్పుడే దానికి కొనసాగింపుగా మేము అన్ని ఆధారాల సహా చూపిస్తే మళ్ళీ ఆయన ఏం చెప్తారంటే 3 కోట్లు కాదు, ఇప్పుడు 20 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది దాంట్లో అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 26 కోట్లు మెయిన్ బిల్డింగు, 3 కోట్లు దాంట్లో సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి 3 కోట్ల రూపాయలు. అంటే మొత్తం టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 29 కోట్లు. 29 కోట్లలో మీరు ఆరోపణలు చేస్తున్న విధంగా నిజంగా 20 కోట్ల రూపాయలు గిన బుగ్గన సార్ గిన తీసిపోయి ఉంటే ఆడ ఏంది ఉండదు, ఉత్త స్థలం తప్ప, ఖాళీ స్థలం తప్ప ఏముండదు. ఏమేమి చేసినామనేది మళ్ళొక్కసారి మీ ద్వారా వాళ్ళ ఆయన తెలుస్తా. మెయిన్ గేట్ కాంప్లెక్స్ కల్లారా కనిపిస్తూ ఉంది, ఫోటోగ్రాఫ్ సహా చూపిస్తున్నాం మేము. జరిగిందా లేదా, కళ్ళకు కనిపిస్తున్నారా లేదా? 4 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు, తర్వాత అంబులెన్స్ గ్యారేజ్ ఇంకొక పార్ట్, మార్చిలో ఇంకో లోపల భాగము, సీసీ రోడ్స్ చుట్టూ, ఆ హాస్పిటల్ చుట్టూ సీసీ రోడ్స్, ఇది హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ 26 కోట్ల రూపాయలతో. తర్వాత బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఒక ఏరియా, తర్వాత అక్కడ వాటర్ సోర్స్ కావాలి కాబట్టి ఒక సంపు, దానికి సంబంధించిన వాటర్ కనెక్షన్స్, ఇవన్నీ మెయిన్ బిల్డింగు, రోడ్స్ ఇవన్నీ కట్టిన తర్వాత కూడా మీరు ఆరోపణ చేస్తున్నారంటే 29 కోట్ల ప్రాజెక్టులో 20 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనడం నాకు తెలిసి అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో ఏమైనా అట్లాంటి సాధ్యమైందేమో కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అట్లాంటి ఎటువంటి పరిస్థితుల్లో జరిగే అవకాశమే లేదు. కాంట్రాక్టర్స్ నిజంగా సార్ మీద, బుగ్గన సార్ మీద బాధపడుతున్నారు. ఇంత డిజైన్స్, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత మాకు మిగలడం లేదు సార్ దాంట్లో అని ఒక పక్క కాంట్రాక్టర్లు బాధపడుతున్నారు. టీడీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లు ఎంజాయ్ చేసినారు. అంటే ఆ లెవెల్లో జరిగింది అవినీతి. మరి ఆయన చెప్పిన విధంగా నాకు తెలిసి దాదాపు చాలా మిగిలినట్టుంది టీడీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లకు. మరి అటువంటివి బుగ్గన సార్ కార్యక్రమంలో జరిగే ప్రసక్తే లేదు. కాబట్టి మళ్ళొకసారి మీకు 100 పడకల ఆసుపత్రికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ మళ్ళొకసారి ఇచ్చినాము. దాదాపు 18% ట్యాక్సెస్ ఉంటాయి, కన్స్ట్రక్షన్ జరిగింది, అన్ని కార్యక్రమాలు జరిగినాయి, ఫోటోగ్రాఫ్స్ ద్వారా ఇచ్చినాం. కాబట్టి దాంట్లో ఇక మేము పదే పదే హాస్పిటల్కి సంబంధించి మీతో మేము చర్చలు చేసే పరిస్థితుల్లో లేవు. Hospital subject close. తర్వాత ఇంకా సౌకర్యవంతంగా ఉండడానికి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కాంపిటీషన్స్లో పాల్గొనడానికి అవకాశం విధంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్లు వస్తున్నాయి. మీ ద్వారా అది ప్రజలకు తెలిసింది, మంచి జరిగింది. వెజిటబుల్ మార్కెట్, అధునాతనమైన వెజిటబుల్ మార్కెట్ ప్రజా అవసరాల కోసం రెంట్స్ మున్సిపాలిటీకి ఉపయోగపడి ప్రజల అవసరాలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వెజిటబుల్ మార్కెట్కి సంబంధించి మీరు చెప్పడం ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. తాగునీటి అవసరాలకు వైఎస్ నగర్లో దాదాపు 11 కోట్ల రూపాయలతో ఒక ఈఎల్ఎస్ఆర్, తద్వారా 5 కిలోమీటర్ల రేడియస్లో ఒక పైప్ లైన్ మనము ఎక్స్టెన్షన్ కాలనీలలో ఇప్పుడు పైప్ లైన్ వేసినాము. ఇంకొక నెల నెలన్నరలో ఆ ఈఎల్ఎస్ఆర్ కంప్లీట్ అవుతుంది. ఆ ప్రాంతాలు ఎక్స్టెన్షన్ కాలనీస్ వైఎస్ నగరు, రుద్రాక్షగుట్ట, తర్వాత కొన్ని ప్రాంతాలు రైల్వే కాలనీలు, ప్రాంత ఎక్స్టెన్షన్ కాలనీలు అన్నింటిలో నీటి వసతిని మనం ఒక నెలన్నర 2 నెలల లోపు అందజేయబోతున్నాము. అది మీ ద్వారా తెలిసింది. అంటే సార్ ఇచ్చిన స్పెషల్ గ్రాంట్స్తో ఇన్ని కార్యక్రమాలు చేసినాం. గతంలో అన్యాక్రాంతమవుతున్నటువంటి మున్సిపల్ పార్కులలో ఉన్నటువంటి స్థలాలన్నీ వెలికి తీసి పార్కులు వేసినాము ఈ స్పెషల్ గ్రాంట్స్తో. దానికి చుట్టూ కాంపౌండ్లు కట్టి ఎవరు ఆక్రమించుకోకుండా చేసినాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి బుగ్గన సార్ని హర్షించండి. మీకు మనసు ఉంటే ఒప్పుకోండి దాన్ని. కళ్ళకు అన్నీ కనిపిస్తున్నాయి ప్రాజెక్ట్స్, ప్రజలందరూ వాడుకుంటున్నారు అన్ని కార్యక్రమాల్ని. దీంట్లో అవినీతి జరిగిందని ఆరోపణలు చేయడము, బురద జల్లడము, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం అన్న ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విఘ్నులైన డోన్ ప్రజలు ఎవరు వీటిని హర్షించరు. ఖచ్చితంగా వారు ఓటు ద్వారా రాబో రోజుల్లో ఒక నెల రోజుల లోపలే రిజల్ట్స్ కూడా వస్తాయి. స్పష్టమైన నీతివంతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి డోన్ ప్రజల్ని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇంతకంటే నాకు తెలిసి క్లారిటీ మీకు ఎవరు ఇవ్వలేరు. మీరు వస్తే అన్ని పేపర్స్ మా దగ్గర ఆధారాలు సహా రెడీగా ఉన్నాయి. జీవో కాపీలు, వర్కులు చేసిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. పదే పదే అబద్ధాలు, అసత్య ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నాం. Thank you.
మీకు తెలిసిన విషయమే, గత వారం రోజులుగా మన ఎవరైతే ప్రముఖ పోక్సో రమణ గారు ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్కు ఇప్పుడే చైర్మన్ సత్యశీల రాజేష్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే పదే పోక్సో రమణ ఒక మాట అంటాడు, మీరు రండి మీరు రండి, ప్రతిసారి నువ్వు రమ్మంటున్నావు కదా, ఎవరిని రమ్మంటున్నావో నీకు తెలుసా? నువ్వు ఎవరిని రమ్మని పిలుస్తున్నావు? ఒక రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా అతన్ని ప్రశ్నించలేనంత స్థాయిలో సంక్షేమాలకు జగనన్నకు తోడుగా పథకాలను అందించే వాటిలో అయితేనేమి, ఆర్థిక వనరులను కల్పించే దాంట్లో అయితేనేమి, కేంద్రం నుంచి జరిగే ప్రయోజనాలు రాష్ట్రానికి వచ్చే వాటిలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి, రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈరోజు మా రాజారెడ్డి అన్న. ఆయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నీ స్థాయి కాదది. నీకు నిజంగా నీకు సమాధానం చెప్పించా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నీకు నమ్మకం ఉంటే, నువ్వు ఒప్పించగలిగితే ఈ నియోజకవర్గ అభ్యర్థి అయిన సూర్యప్రకాష్ రెడ్డిని పిలుచుకురా. నువ్వు ఎక్కడైతే చెప్తున్నావో ఆడికి పిలుచుకురా, మీడియా సమక్షంగా కూర్చుందాం. 100 మీటర్లలో మేముంటాం, మా వర్గం ఉంటుంది, మీ వర్గం ఉండండి. ఎన్నైతే పేపర్లు తెచ్చినావో కట్టలు బుట్టలు తెచ్చుకో, మా నాయకుడు పేపర్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు అవతల అభ్యర్థిని మాట అడగమని చెప్పు, ఈ ప్రశ్నలు చక్కగా చెప్తారు. అదేవిధంగా మా రాజారెడ్డి అన్న చాలాసార్లు చెప్పడం జరిగింది సముఖంగా, ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించుకొని ఇక్కడ తిరుగుతున్నారో అప్పుడే చెప్పడం జరిగింది, ఎవరైతే మీకంతా అనుమానాలు రండి, నా కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుపోతా అని చెప్పినాడు. తీసుకుపోయి మీకు వివరిస్తాను, మీకు ఆరోపణలున్నా అభ్యంతరాలున్నా అభివృద్ధి తెలియకపోయినా అన్నీ చూపించి మాట్లాడడానికి మా నాయకుడు రాజారెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. అది మీకు చెప్పిన మా సవాల్ ఎప్పుడు విసిరినాం, దానికి మీరు ఎప్పుడు స్వీకరించలేదు, రాలేదు. పైకి పోగా ఇప్పుడు ప్రజలను పక్కదారి పట్టించక ఎలక్షన్లు దగ్గరికి రాబోతున్న టైంలో బురద జల్లడానికి ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఎంచుకొని మీరు ప్రజలను పక్కదోవ పట్టించడానికి సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు మీరు. దానికి కూడా మేము సరే ఈ సమాజంలో ఎవరు మాట్లాడినా సమాధానం ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాము. నువ్వు గురువారం 10 గంటలకు రా అన్నావు కదా, కరెక్ట్ గురువారం బాగా ఎంచుకున్నావు. గురువారం గేట్ల దగ్గర ఉంటారు చూడు, ఆ బ్యాచ్తోనే నీకు సమాధానం చెప్పించే తప్ప మేము కాదని మీకు తెలియజేస్తున్నాం. అయినప్పటికీ నీకు చెప్తూ నీపై ఉన్న ఆరోపణలు, నీతో అనవసరమైన వాదనలు ఎందుకనే కొన్ని మేము ఆపుకొని ఉన్నాం. అసత్య ఆరోపణలు, అదేవిధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మీ వ్యక్తిగత విషయాలను మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నావే. వ్యక్తిగత విషయాలను మాట్లాడింది నువ్వు, అనవసర విమర్శలు చేసింది నువ్వు మా నాయకుడిని. కాబట్టి మేము చేస్తూ ఈ నీపై చేసే వ్యాఖ్యలకు కొంతమంది మహిళలకి ఈ మరకలు అంటుతాయని కప్పిపెట్టి ఉన్నాం. ఆగాల్సిన పరిస్థితి ఉంది. మా పార్టీ సిద్ధాంతాలు కానీ, మా నాయకుడి విధానాలలో కానీ, మేము ప్రజల్లో ఉన్నటువంటి మా యొక్క మంచితనాన్ని కానీ ఇంకొకలాగా ఇంకొకరికి ఇబ్బంది కలగకూడదు, సమాజానికి పక్కదోవ పట్టకూడదు. లాస్ట్కి చివరికి మీ విద్యా సంస్థల్లో చదివే ఆడపిల్లలు కూడా సిగ్గుపడతారనే ఒక భావనతో అన్నీ కప్పిపుచ్చినాం. అయినా సమాధానం చెప్తున్నాం. ఎన్ని సమాధానాలు చెప్పుకుంటూ ఇట్లా పోతున్నట్టు నీ పద్ధతి మాత్రం నువ్వు మార్చుకోకుండా అదే ఖచ్చితంగా నిరూపించాల్సి వస్తుంది. నీ పద్ధతులు అనేది మార్చుకోకపోతే ఆ గేట్ల గాడి బ్యాచ్తోనే నీకు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అట్లా నువ్వు అన్నీ చెప్తున్నావు కదా, మచ్చుకకు 2-3 మాట్లాడుకుందాం. నువ్వు దీంట్లో ఫ్రాడు, ఇప్పుడు ఆయన రాజేష్ అన్న గారు చెప్పినటువంటి వాటిని మీరు ఏదైతే మీరు హాస్పిటల్ విషయం అయితేనేమి, మార్కెట్ విషయం అయితేనేమి, అన్ని విషయాల్లో క్లారిటీ ఇచ్చినారు. ఇంకోటి మార్కెట్ విషయం అంటున్నారు కాబట్టి మార్కెట్ విషయానికి అడ్డంకులు వేసింది ఎవరు? నువ్వే. మార్కెట్ కాంప్లెక్స్ నడవకుండా అది స్కూల్ స్థలం అని చెప్తావు. అదే మార్కెట్ కాంప్లెక్స్లో కేఈ వాళ్ళ పేరు పెట్టుకొని ఇన్నాళ్ళు మార్కెట్ కాంప్లెక్స్ నడిపేటప్పుడు అప్పుడు నీకు గుర్తు రాలేదా ఇది స్కూల్ స్థలం అని? అప్పుడు ఉంది కదా పాత మా కూరగాయల మార్కెట్ ఉంది కదా, అక్కడనే కదా మేము పునర్నిర్మాణం చేసింది. కూరగాయల మార్కెట్ అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించిన ల్యాండ్స్ అన్నీ కూడా ఎక్కడి వరకు ఉన్నాయో అన్యాక్రాంతం కాకుండా కరెక్ట్గా ఎంత రూపకంగా ఉపయోగించుకోగలము, వాటిని రోడ్స్ అయితేనేమి, చుట్టూ అవైలబిలిటీ అయితేనేమి అన్నీ పెట్టి అన్ని షాపులకు అనుకూలంగా ఉండేలాగా మేము ఏర్పాటు చేసినాము. మళ్ళీ ఆ రోజు నువ్వెందుకు ఇది ప్రభుత్వ స్థలం అని, స్కూల్కి సంబంధించిన స్థలం అని నువ్వు ఆరోపణలు చేయలేదు, కోర్టుకు వెళ్ళలేదు? కోర్టుకు వెళ్ళి ఈరోజు 8 నెలలు నిలబడడానికి కారణం నువ్వు కాదా? తీరా నిరూపించుకోలేకపోయినావు, అక్కడ ఫెయిల్ అయినావు. ఆ రోజు కేఈ వాళ్ళ పేరుంటే మాట్లాడలేదు. ఏం కేఈ వాళ్ళతో నీకున్న సత్సంబంధాల నుంచి ఆ రోజు ఎత్తలేదా? యాడి ఏంటి ఊర్లో లేకుండా ఏంటివే? చేయించిన చరిత్ర అనేది దాంట్లో హస్తం ఉందా లేదా అనేది నువ్వు నీ కుటుంబ సభ్యులతో సహా ఏదైతే నువ్వు ఎప్పుడు పొగుడుతుంటావే ఆ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర, గుమ్మకొండ బంగారు కొండ ఆంజనేయ స్వామి దగ్గర వచ్చి నువ్వు కుటుంబ సభ్యులతో నాకు ఎటువంటి హస్తం లేదని నువ్వు ప్రమాణం చేయి, మేము వచ్చి ప్రమాణం చేస్తాం.
ఇంతకంటే మీకు ఇంకా మాటలు ఏమున్నాయి? ఊరికే నిశ్శబ్ద యుద్ధం రేపు మే 13 తర్వాత తెలుస్తుంది. మే 13 తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత జూన్ 4 తర్వాత ప్రజలందరూ పార్టీ వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, రాజారెడ్డి కుటుంబం వైపే ఉంది. అది తేటతెల్లం కాబోతుంది. డైనామాలో పడేయడానికి మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ మీకు ధీటుగా మేము ఎదుర్కొని రేపు ఎలక్షన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అవే నువ్వు నడుపుతున్న శరణ్ భారత్ గ్యాస్ ఏజెన్సీ ఎవరిదండి? ఒక ఎస్సీది. రామంజీ అనే వ్యక్తిని అతన్ని నీ కబంధ హస్తాల్లో పెట్టుకొని, అనగారిన కులాలని కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళకి మొచ్చుకోకు నీ బినామీగా నడుపుతూ వాళ్ళ ద్వారా వాళ్ళ కష్టార్జితాన్ని నువ్వు రక్తం పిండుకొని వాళ్ళది తాగుతూ నువ్వు ఈరోజు నీతులు మాట్లాడతావు. నువ్వు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి మరి మునయ్య పేరు మీద సొసైటీ అని ఒకటి పెట్టి ఒక నీళ్ళ ట్యాంకు, నాకు తెలిసి ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆ ట్యాకీస్లో ఉంటుంది తప్ప అది ఎక్కడ సేవ చేసుకోదు. నీ ట్యాక్సులు ఎగ్జెంప్షన్ చేసుకోవడానికి, నీ ఆస్తులను కాపాడుకోవడానికి అబద్ధపు సొసైటీలు ఫామ్ చేసి పోతునేది నువ్వు. నువ్వు ఇంకోరికి చెప్పేంత లేదు నీకు, అంత స్థాయి కాదు, నువ్వు అట్లా మాట్లాడే అర్హతనే నీకు లేదు. దానికి ఇంకో నిదర్శనం, ఇప్పుడు కూడా రోడ్డుకి గేట్ వేసి పెట్టుకున్నావు కదా, అది తెలిసి మాట్లాడు. అది తెరిచి స్వచ్ఛందంగా నేను నీతిగా ఉన్నానని అవన్నీ నీ ఆస్తులన్నీ క్లియర్గా ఉండేవి తీసుకొని రా. నీ దగ్గర పనిచేసేటువంటి నీకు నీ సంఘంలో నీకు లేదు ముందు విలువ. నీ సంఘంలో నీకు విలువ ఉంటే నీ సంఘీయుడు బలి సంఘీయుడు నీ స్కూలు పెడితే దాన్ని బిల్డింగ్ పడవడానికి పంపించిన వ్యక్తి నువ్వు. నీ ఎంబడి పనిచేసే వ్యక్తి పక్కకు పోయి స్కూలు కాలేజు పెట్టడానికి ప్రారంభిస్తే రాత్రికి రాత్రి ఖాళీ చేయించిన చరిత్ర నీది. నీ కులంలోనే లేదు. నీ సంఘీయుల్లో 10 మందిని నీ పక్కన భజన కొట్టే బ్యాచ్ తప్ప కొత్త వాళ్ళతో నీ సంఘీయుల నుంచి బయటికి వచ్చి మర్రి రమణ ద్వారా నేను ఈ ఉపయోగం జరిగింది, వాళ్ళ ద్వారా నేను బాగుపడినా అని ఒక ఇద్దరితో చెప్పి ఒకరితో చెప్పి ఇబ్బా చాలు. ఈరోజు మేము కానీ మా నాయకులు కానీ మా లీడర్లు కానీ సంఘానికి ఏ విధంగా ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటున్నారు, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది ప్రజలందరికీ తెలుసు. మీ వల్ల ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయని, ఏదో ఓట్ల వల్ల తీసుకొచ్చినామని ఇప్పటికిప్పటికీ సంఘంని కానీ మీ సంఘీయులను కానీ సమాజాన్ని కానీ పక్కదోవలు పట్టించడానికి లేనిపోని కళ్ళబుద్ధిని మాటలు చెప్పి వారిని మబ్బ పెడుతుంటే ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మేము 13వ తారీఖున ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.